హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ గెట్ రెడీ విత్ మీ లాగా అనుకోండి, అట్లా రెడీ అవుతూ మాట్లాడుకుందాం. మార్నింగ్ నుండి అయితే వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. ఇవాళ సంతు బర్త్డే కదా, సో ఆ బిజీలో ఉన్నా అనమాట. నిన్నైతే షార్ట్లో చెప్పాను కదా, సంతు ర్యాండమ్గా నాతో మాట్లాడుతున్నప్పుడు ఇది బాగుంది కదా, నెక్స్ట్ టైం ఇది ట్రై చేద్దామా అట్లా అని కొన్ని కొన్ని విషయాలు చెప్తా ఉంటాడు కదా. సో ఆ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ఈసారి బర్త్డేకి అదే చేద్దాం అనుకున్నా. అందులో ఫస్ట్ వచ్చేసి ఎప్పటి నుండో రబడీ చేయమని అడుగుతున్నాడు అనమాట. ఇంతకుముందు ఒకసారి చేసా, చాలా నచ్చింది తనకి. రీసెంట్గా బయటకు వెళ్ళినప్పుడు తను రబడీ ఆర్డర్ చేసుకున్నాడు అనమాట. తనకు అస్సలు నచ్చలేదు, ఎక్కువ స్వీట్నెస్ అనిపించింది. అప్పుడు అన్నాడు అనమాట, నువ్వైతే కొంచెం మైల్డ్ స్వీట్తో చేస్తావు, నాకు నచ్చుతుంది అని చెప్పేసి. సంతు ఎలానో కేక్స్ అవి తిన్నాడు కాబట్టి ఇంకా నేనైతే రబడీ చేశానన్నమాట ముందు రోజు ఈవినింగే.
मेरे को ठंड नहीं लगी।
मेरे को लग रही है।
तुम स्वेटर पहन लो, मेरे को नहीं लगा।
अच्छा ठीक है।
आई देख,
चलने देगा 16 पे।
चलने दो, मेरे को क्या।
ठंडा लग रही है।
ఇక్కడైతే ఎక్కువగా కూల్ కేక్స్ దొరుకుతాయి అనమాట. స్పాంజ్ కేక్స్ అవి కొంచెం తక్కువగానే దొరుకుతాయి. ఇంకా కూల్ కేక్స్ అయితే నేను కానీ సంతు కానీ అస్సలు తినము. అంటే ఎప్పుడైనా ఏదో తినాలి అన్నప్పుడు బాగా తినాలనిపిస్తే ఏదో తింటాం, కానీ అసలు చాలా రేర్ అనమాట. నేను ఢిల్లీ వచ్చాక మహా అయితే ఒక 3-4 టైమ్స్ తినుంటానేమో అంతే. ముందు రోజు ఈవినింగే నేనైతే కావాల్సిన వస్తువులన్నీ జెప్టో నుండి ఆర్డర్ పెట్టేశాను అనమాట. అందులో ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే ఆర్డర్ చేశాను. సో దాని నుండి ఒక 3 పావుల పాలతో అయితే రబడీ చేయడం స్టార్ట్ చేసా. అది ఎంతో రాలేదు, కొంచెమే వచ్చిందనమాట. అది లాస్ట్కి ఆ పాలు మరిగి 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 ఇంకా అదైతే నేను నైట్ 12 o'clockకి సంతుకి ఇచ్చాను. బట్ తెలిసిందేగా ఇంట్లో ఉన్నప్పుడు సంతు నంగా అవతారంలో ఉంటాడు, అందుకనే వీడియో తీసా కానీ అది పెట్టట్లేదు నేను. పెళ్ళైనప్పటి నుండి చాలా వరకు నేనైతే టీ షర్ట్సే కొన్నాను తనకి, ఒక్క షర్ట్ కూడా కొనలేదు. మొన్న ఏదో మూవీ చూస్తుంటే నెక్స్ట్ టైము నేను టీ షర్ట్ కొనుక్కోను, ఇట్లా చెక్ షర్ట్ కొనుక్కుంటా అన్నాడు.
मैं कौन सा पहनूं?
तुमको जो मन है पहनो।
అందుకనే ఈసారి టీ షర్ట్స్ వదిలేసి తనకి ఇష్టమైన చెక్ షర్ట్స్ అయితే కొన్నాను.
तना मना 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 खाना पीना धोना होना दारू पीना दारू पीना सबसे अच्छा जग में है दारू का टेस्ट है।
वो क्रीम लगा।
कितने सालों बाद मैंने शर्ट पहनी, तुम्हें पता है जानो?
अच्छा लग रहा है इसलिए सब मेरे लिए, मेरे वजह से लिए।
बटन खोल लूँ या बटन बंद कर लूँ? डिसेंट बॉय बन जाऊँ ऐसे करके।
नहीं।
अगर फोटो खिंचाने तो ना पहले। Pond's youth miracle miracle.
అలా కోత పనులు చేస్తూ ఉంటాడు, కొంచెం భరించేయండి. ఇంకా నెక్స్ట్ అయితే నన్ను ఎప్పటి నుండో చింతపండు పులిహార చేయమని అడుగుతున్నాడు అనమాట.
तुमने ले लिया?
क्या?
बिल्कुल भी नहीं लिया।
लिया, ये देखो झाड़ी थी नहीं। कैमरा ऑन है, देख सकता है तो मैंने लिया नहीं लिया क्यों?
तो मैं थोड़ी ना दिख रही हूँ। मैं नहीं दिख रही हूँ ना।
बर्थ हुआ मेरा भी, अब मेरे को बहुत कुछ करना है। अच्छा लग रहा हो ना?
बहुत अच्छा लग रहा है।
मैं हूँ ही अच्छी चीज़ यार, तभी मैं तुम्हारी लाइफ में आ गया। मैं अच्छी चीज़ हूँ।
को फ्रिज में है चावल, तो चावल में थोड़ी सी टमाटर चटनी मिला के, नहीं तो कोकोनट चटनी मिला के।
अभी अंडा खाएगा अभी?
నాకు చింతపండు పులిహార అంటే ప్రాణం అన్నమాట. కానీ ఎందుకో నాకు కొంచెం అది నా వల్ల అవుతుందో లేదో చేయడానికి అని చెప్పి ఇప్పుడు వరకు ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈ పెళ్ళయి 2.5 ఇయర్స్ అవుతుంది. సంతు కూడా నన్ను చాలాసార్లు అడిగాడు అనమాట. తను ఎక్కడ తిన్నాడంటే మనం ఇది ఉంది కదా విజయవాడ దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళినప్పుడు తిన్నాడనమాట. అప్పటి నుంచి సంతు కూడా చింతపండు పులిహారకి ఫ్యాన్. ఈసారి ఎట్లా అయినా సంతు బర్త్డేకి చేసి పెట్టాలని చెప్పి నేనైతే విస్మై ఫుడ్లో అందులో ఇందులో చాలా ఛానల్స్లో చూసైతే ఇవాళ మార్నింగ్ ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. టేస్ట్ అయితే యావరేజ్గా వచ్చింది, సూపర్ అని చెప్పలేం, అలానే వర్స్ట్గా అయితే ఏం లేదు. మామూలుగా ఇంట్లో అయితే చాలా సింపుల్గా చేస్తారు, అదే నాకు ఇంకా ఎక్కువ నచ్చింది. ఇందులో యూట్యూబ్లో చూసినప్పుడు ఇంకా ఏవో మసాలా అవి ఇవి వేసారు, కానీ ఏమో నాకు అంత అథెంటిక్ ఫీల్ అయితే రాలేదు. లేదా నేనేమన్నా ప్రాసెస్లో మిస్టేక్ చేశానో తెలీదు. ఇవాళ మార్నింగ్ లేవగానే అయితే సంతు ఎట్లానో సెలవు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఫస్ట్ మా అత్తమ్మకి క్యారేజ్ కట్టి పంపించేయాలి. అందుకనే రోటీస్ అండ్ సొరకాయ కూర అయితే వండాను. మా మావయ్యకి అయితే రోటీస్ ఉండాల్సిందే డైలీ. నెక్స్ట్ అయితే టమాటా చట్నీ చేసేసాను. అది కూడా మా మావయ్యకి సంతుకి చాలా ఇష్టం.
फिर से बोलो.
హలో అండి, welcome to Mee Radha channel. Hello అండి, welcome to Mee Radha channel.
ఇప్పుడైతే మనం మూవీకి వెళ్ళిపోతున్నాం.
మూవీ వెళ్తుంది.
కూలీ మూవీకి. నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, కానీ ఎప్పటి నుండో సంతు ఆ మూవీ వచ్చినప్పటి నుండి కూలీ మూవీకి తీసుకెళ్ళు తీసుకెళ్ళు అంటున్నాడు. సర్లే.
ఇంట్రెస్ట్ లేదు.
थोड़ा सा तो इसलिए ये बेचारी के लिए मैंने ओके कर दिया.
Thank you, thank you.
मैं ओके, चलो.
బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశ వేసాను. ఇంక నెక్స్ట్ అయితే చింతపండు పులిహార చేసేసాను. అలా మా మార్నింగ్ సెట్ అయిపోయింది, ఈవినింగ్ కూడా సెట్ అయిపోయింది. ఎందుకంటే ఇవాళ మా మావయ్య వాళ్ళు బయట వర్క్ ఎక్కడికో వెళ్ళారు, తినలేదన్నమాట. సో అదే ఫుడ్ నైట్కి కూడా డిన్నర్కి అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్ వంట చేసే పని లేదు నాకు ఇవాళ. ఇంకా ఈవినింగ్ అయితే మూవీకి తీసుకెళ్తున్నాను సంతూకి.
पकड़ लो आराम से, वो दूध देगा, उससे कर लो. बहुत पैसा ही पैसा.
మాక్సిమం నేను సంతు అయితే నైట్ షోస్కే వెళ్తాము. బట్ ఇవాళ ఈవినింగ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో చిన్న ప్లాన్ చేశారు. ఇంకా దానివల్ల అయితే ఈవినింగ్ బుక్ చేశాను టికెట్.
We can go theatre. Hello అండి. ये सब मत डालना भाई, म्यूट कर देना.
क्यों?
फिर लोग बोलेंगे देखो.
మూవీ పెద్దదే, 3 అవర్స్ ఉంది. నాకు ఫస్ట్ హాఫ్ కొంచెం బోర్ అనిపించింది, సెకండ్ హాఫ్ నచ్చింది. అండ్ నాకు అన్నిటికంటే ఈ మూవీలో హైలైట్ అనిపించింది ఉపేంద్ర గారి ఎంట్రీ ఉండేది కదా, ఆ టైంలో నాకు బాగా అనిపించింది. ఏసీ చాలా దారుణంగా ఉంది, చలేసేస్తుంది అసలు. ఇంతకు ముందు కూర్చున్న సీట్స్లో అయితే డైరెక్ట్గా మా నెత్తి మీదే ఉందన్నమాట. అందుకనే ఇంటర్వెల్ దగ్గర నుండి మేము వేరే సీట్స్కి చేంజ్ అయిపోయాము. అయినా కూడా చాలా చల్లగా ఉంది.
ना 5 मिनट घूम के आ जाऊँ ना.
हाँ, बहुत बढ़िया.
तू पागल है क्या? ऐसा कुछ नहीं होता है, चल. क्या फायदा भाई?
फफी.
छत के बाहर आया.
टफी भाग जाएगा. चलो, ये टफी को कौन छोड़ दिया?
चल ऊपर चल, ऊपर चल.
इधर तक ठंडा हवा आ रही है, तुम खोल के ही बैठा है क्या जब से?
अभी ऑन किया.
हाय टफी. यार, ये सुसु करता है यार. इसको क्यों हटाया? अभी 2 दिन पहले ही तो मैंने बेडशीट चेंज किया. अरे, तुम तो इधर आना. సారీ, నీ పెళ్ళికి డొక్లో లారీ. హ్యాపీ birthday, హ్యాపీ birthday.
Thank you. ये क्या किया?
ये मेरे को काम बढ़ाने आया.
नहीं हटियो.
अबे हट ना, बोल इसको.
अरे नहीं हटियो, जाओ ना भाई.
कोई बात नहीं, हटा, अब हो गया, देख लिया मैंने।
अरे ये नहीं, अंदर का नहीं देखे हो ना, इसीलिए बोल रहा हूँ 10 मिनट जाओ.
तू क्या
సంతు కోసం సర్ప్రైజ్ వెయిట్
सरप्राइज, चलो ठीक है, मैं भी करूंगा उसमें क्या है क्या नहीं।
हाँ, क्या हुआ?
अरे सुहागरात है मेरी।
यार क्या है तुम?
देख रहे हो भाभी?
सही है, अच्छा है। अब इतना डेकोरेट किया, अभी ये तो चले जाएगा उसका दोस्त के पास।
केक काट के जाओगे? केक लाने अभी जा रहा।
अबे यार, तेरे को मैं कल ही बोला था ना।
क्या?
इतनी मेहनत करी उन्होंने, बस से गए थे द्वारका मॉल रोज पेटल्स लाने।
हाँ, वो thank you बोला, इतना अच्छा सरप्राइज दिया था।
अच्छा भी लग रहा, गुस्सा भी उससे ज्यादा आ रहा थोड़ा।
क्यों?
नहीं ठीक है, मतलब यार अच्छा लगा, लेकिन यार इतना परेशानी तो होता है ना इसमें इंसान।
कोई नहीं, तुमको प्यार करता है वो मेरे से ज्यादा।
अच्छा है, बढ़िया।
ఈ అబ్బాయి పేరైతే సంజీత్ అనమాట. సంతు ఇంతకుముందు బ్లింకిట్లో వర్క్ చేసేవాడు కదా, అక్కడే ఈ అబ్బాయి కూడా వర్క్ చేసేవాడు. బేసిక్గా తిను వచ్చేసి బీహార్ నుండి ఇక్కడికి వచ్చి వర్క్ చేసుకుంటున్నాడు అనమాట. ఒక 1.5 ఇయర్ 2 ఇయర్స్ నుండి అయితే బాగా తెలుసు. ఇంకా మధ్య మధ్యలో ఇంటికి వచ్చి వెళ్తా ఉంటాడు. ఇంకా తన కోసం అయితే ఈ సర్ప్రైజ్ అంతా అరేంజ్ చేశాడు తనైతే. నేనైతే ముందే చెప్పా, ఎక్కువగా కష్టపడమాక, ఎక్కువ బెలూన్స్ అవి కూడా పెట్టమాక, ఎట్లా అయినా మళ్ళీ నేను కాసేపు ఆగాక అవన్నీ తీసేసి క్లీన్ చేసుకుంటాను అని చెప్పి. అయినా కూడా ఇల్లంతా బెలూన్స్ పెట్టాడు. పెట్టిన ఒక 10-15 మినిట్స్కి మళ్ళీ అవన్నీ పగలగొట్టి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం అనమాట. ప్రీవియస్ బెడ్షీట్ అయితే నేను జస్ట్ ఒక 2 డేస్ ముందే వేసాను. మరి ఈ అబ్బాయి ఏమనుకున్నాడో ఏమో, మళ్ళీ అది తీసి వేరే బెడ్షీట్ వేసాడు. నాకైతే పని చాలా పెంచేశాడు. బయట అయితే వర్షం పడుతుంది కదా, నేను ఇంట్లో కొన్ని బట్టలు ఆరేసాను అనమాట. అవన్నీ లోపల పెట్టి ఆ బెడ్షీట్ అయితే తీసినప్పుడు ఆ బట్టలన్నీ చల్లా చెదురు చేస్తాడు. నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది, కొంచెం కోపం వచ్చింది, సాడ్గా, అట్లా మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట. ఎందుకంటే మార్నింగ్ నుండి చాలా పని చేశాను, మధ్యలో రెస్ట్ తీసుకుందాం అనుకున్నా, ఈ లోపు ఏసీ సర్వీసింగ్ చేయడానికి వచ్చారనమాట. దానివల్ల నిద్ర కూడా పోలేదు. సో దానివల్ల బాగా టయర్డ్ అయిపోయాను అనమాట. ఇంక ఈవినింగ్ ఇంటికి వచ్చి పడుకుందాము, ఏం పని లేదు అనుకున్నా, మళ్ళీ ఈ పని అంతా పెరిగేసరికి ఇంకా కొంచెం అప్సెట్ అయ్యా. బట్ హ్యాపీ కూడా, తను ఇంత ఎఫర్ట్స్ పెట్టాడు. అసలు సంతు అంటే ఇట్లా చేయి కోసేసుకుంటాడు అనమాట, అంత ఇష్టం మరేంటో. ఇంకా సంతు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని కలవడానికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే అప్పటికే టైం 9, 9:30 అవుతుంది. బాగా టయర్డ్ అయిపోయాడు సంతు కూడా. ఇంకా తను వెళ్ళలేదు. ఇంకా మేమైతే తినేసి పడుకున్నాం. డిన్నర్ అది అయిపోయాక రబడీ ఇవ్వమని అడిగాడు అనమాట. నిన్న యాక్చువల్లీ 12 o'clockకి నేను కేక్ కాకుండా రబడీ తీసుకెళ్ళి ఇచ్చాను కదా, అప్పుడు ఒక 2 స్పూన్సే తిన్నాడు అనమాట. మార్నింగే లేచి తింటాను అని చెప్పి. అత్తమ్మకు కూడా ఇష్టమంట ఆ స్వీట్. ఇంకా మా అత్తమ్మ వాళ్ళకైతే కొంచెం ఇచ్చి మిగతాది సంతు కోసం దాచిపెట్టా. బట్ సంతు వాళ్ళ చెల్లి తినేసింది అనమాట. ఆ విషయం మాకు తెలియదు. ఇంకా డిన్నర్ టైంలో సంతు అడుగుతున్నాడు, నేను ఆ ఫ్రిడ్జ్ అంతా వెతికాను కానీ దొరకలేదు. తర్వాత మా అత్తమ్మ చెప్పింది తను తినిందని చెప్పి. దానికి ఇలా జరిగింది ఇవాళ. మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.